మాజీ సర్పంచ్ జనగామ నరసింహారావు అండ్ రచ్చపల్లి కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ మంథనిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. మంత్రి గారు చీవాట్లు పెట్టడంతో రచ్చపల్లి మాజీ సర్పంచ్ మతి స్థిమితం లేకుండా కళ్ళు తిరిగి ఏం మాట్లాడాలో తెలియక వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. రచ్చపల్లి గ్రామ సర్పంచ్ నువ్వు 1996 నుండి నువ్వే సర్పంచ్ ఉన్నావు, ఒకసారి ఎంపీటీసీ ఉన్నావు, ఒకసారి నీ భార్య సర్పంచ్ ఉన్నది. నువ్వు అప్పుడు కూడా మన భూములు సింగరేణి 2012లో పోయినాయి. 2014లో తెలంగాణ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే. అప్పుడు ఇప్పుడున్న మంత్రి గారు అప్పుడు కూడా మంత్రి గారుగా ఉన్నారు. నువ్వు సర్పంచ్, నీ భార్య సర్పంచ్గా ఉన్నది. నువ్వు నీ భార్య సర్పంచ్ గెలవడం కోసం నన్ను గెలిపిస్తేనే నా ప్రభుత్వం ఉన్నది, నన్ను గెలిపిస్తే, నా భార్యను సర్పంచ్ని గెలిపిస్తే నేను సెంటనరీ కాలనీలో ప్లాట్లు ఇప్పిస్తా అని చెప్పినావు. అప్పుడు వాగ్దానాలు చేసినావు రచ్చపల్లి గ్రామ ప్రజలందరికీ. అది మర్చిపోయినావు నువ్వు. అది మర్చిపోయి సర్పంచ్ గెలుసుడితోటే కథం చేతులెత్తేసినావు. సెంటనరీ కాలనీ ప్లాట్లు ఇయ్యరట, బిట్టి బిల్లు ఇస్తారట అని తప్పించుకొని తిరిగినావు. నీ హాయంలోనే ఇళ్లకు నష్టం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రజలందరూ నష్టపోయారు, మన్ను దుబ్బ పోసిరు, అది మర్చిపోయినావు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మదన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఇండ్ల పైసలు ఇప్పించినాం. 2018లో మళ్ళీ స్థానిక సంస్థలు వచ్చిన తర్వాత నేను సర్పంచ్ అయిన తర్వాత మదన్న జెడ్పీ చైర్మన్ ఉన్న ఆయన ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి లేని విధంగా కొత్త చట్టం తీసుకొచ్చి ఒక్కొక్కరికి చదువుకున్న వాళ్లకు 55,000 ఉండే నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడు, ఉద్యోగస్తులకు 55,000 ఉండే, వ్యవసాయ కూలీలకు 2,30,000 ఉండే. అదే గెజిట్ నువ్వు గ్రామ పంచాయతీలో పెట్టించినావు నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడు, మర్చిపోయినావా? ఇప్పుడు అది ఒకసారి ప్రతి గెజిట్ నా దగ్గర ఉన్నది, నువ్వు గ్రామ పంచాయతీలో పెట్టింది. 2,30,000 రూపాయలు ఇప్పిస్తానన్నది మేము సింగరేణి యాజమాన్యంతో కొట్లాడి ప్రభుత్వంలో ఉన్న నువ్వు ప్రతిపక్షంలో ఉండు, నీకు చేతకాకపోక ఇంట్లో అంటే నేనే ప్రభుత్వంలో ఉండి నేనే సర్పంచునై ప్రతిపక్షం వహించి 45 రోజులు సింగరేణి సంస్థను ఆపినాం. అప్పుడు నువ్వు కరీంనగర్లో వండుకున్నావు, నీకు సోయలేదా? అప్పుడు రచ్చపల్లి గుర్తు రాలేదా? ఊరు ప్రజలు గుర్తు రాలేదా? 45 రోజులు కొట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో లేని విధంగా మనకు కొత్త చట్టం వచ్చింది. కొత్త చట్టంలో ఏమున్నదో నీకు తెలుసు, నువ్వు లా చదివినావు కదా. కొత్త చట్టంలో 75 గజాలు ఇంటి స్థలం ఉన్నది, 7,60,000, 61,000 రూపాయలు ప్యాకేజ్ వస్తుంది. నువ్వు 71 గజమే వస్తుంది, మనకు 2 గుంటలు రాదా అని ఊళ్ళే గుసగుసలు పెట్టి గ్రామ పంచాయతీ కాడ ఉప్పర మీటింగ్లు పెట్టినావు. 2 గుంటలు పట్టా ఇప్పిస్తానని వాగ్దానం చేసిన ప్రజలకు 75 గజాలకు బదులు 2 గుంటలు 242 గజాలు ఇప్పించినాం. అది మర్చిపోయినావా? దానిలోనే నువ్వు ఇల్లు కట్టుకున్నావు. ఇవాళ మళ్ళీ నక్క విన్యాసాలు వేసుకుంటా ఇంటి నెంబర్లు లేవంటున్నావు. ఇంటి నెంబర్లు లేకపోతే నువ్వు సర్పంచ్ చేసినావు, ఎంపీడీ చేసినావు, మండల వైస్ ప్రెసిడెంట్ చేసినావు, మరి ఇల్లు ఎట్లా కట్టినావు? నీకు సిగ్గు అనిపిస్తలేదా ఇంటి నెంబర్ లేకుండా? ఇవాళ ఇంటి నెంబర్ లేదని ఏదో ఒకటి పెట్టుకొని కూర్చుంటున్నావు.
2020లో నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ ఆధారాలతో ఉన్నా. అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినాం, అప్పుడు వినతి పత్రం ఇచ్చినాం, ఆర్డీఓ గారికి ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చినాం, తర్వాత డిఎల్పిఓ గారికి ఇచ్చినాం. వారి నుండి ఫైల్ మూవ్మెంట్ చేసినాం. ఆ తర్వాత డిఎల్పిఓ గారి నుండి కలెక్టర్ రాసిన లేఖ ఇది, ఇది చూడండి. తర్వాత కలెక్టర్ గారి నుండి పంచాయతీరాజ్ కమిషనర్ గారు పంపించింది ఇది. ఇది డేటు ఎప్పుడు? 6 తారీఖు 6వ నెల 2022. నేను 2022 నుండి గెజిట్ కోసం ప్రయత్నం చేస్తున్నా. నీ ప్రభుత్వం వచ్చి 15 నెలలైతుంది, గెజిట్ వచ్చి 9 నెలలైతుంది. నేను ఒక 50 సార్ల సెక్రటరేట్ చుట్టూ తిరిగిన, పంచాయతీరాజ్ కమిషనర్ దగ్గరికి పోయినా, గవర్నర్ దగ్గరికి పోయినా, ఇక్కడ ఉన్నదంటారు, అక్కడ ఉన్నదంటారు, వాళ్ళు కాలయాపన చేసుకుంటూ తింపేరు. ఒక పెద్ద మనిషిని పట్టుకొని నేను గవర్నర్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఫాలోఅప్ చేసుకుంటే నాకు గెజిట్ వచ్చింది. నాకు గెజిట్ దొరికితే కష్టపడ్డది నేను కాబట్టి గెజిట్ నేనే తీసుకొచ్చిన. నువ్వు నీ మాటలు ఎట్లున్నాయంటే, ఎందుకంటే పెద్ద మనుషులు సామెత చెప్తారు, మందికి పుట్టిన వాళ్ళని కూడా మా వాళ్ళని ముద్దించుకునే కథ నీది ఉన్నది. ఇప్పుడు నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు ప్రయత్నం చేసినప్పుడు మంత్రి గారితో నువ్వు గెజిట్ నోటిఫికేషన్ ఎందుకు ఇప్పియలే? నీకు సోయి లేదా? నీకు కళ్ళు కనబడతలేవా? ఇయ్యాలేదో చిన్న సారు పెద్ద సారు తిడతారు, నాకు ముఖం లేదు, అడిగి పోవడానికి నేను ఏ ముఖం పెట్టుకొని పోవాలని ఇజ్జతి మానానికి వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు. కానీ అందరూ ఆ పెద్ద సారు చిన్న సారు కూడా గమనిస్తుండ్రు. నీ నక్క విన్యాసాలు ఏందో అందరికీ తెలుసు, ఊర్లో అందరికీ తెలుసు, మీ నాయకులకు తెలుసు. కాకపోతే నీ చుట్టూ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, నిన్ను నమ్ముకొనే నీకు బలి చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా కొంతమందిని ఎక్స్గ్రేషియా రాకుండా కోర్టులో కేసేసి వాళ్ళకి ఇప్పటి 4 సంవత్సరాలు కూడా డబ్బులు వస్తలేవు. నువ్వు కరెక్ట్ నాయకుని అయితే, నిజాయితీ ఉంటే, నీ దగ్గర దమ్ముంటే, నీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఫుల్ ప్యాకేజీ. సిరిసిల్లలో నిన్న చెప్పినావు కదా నువ్వే పత్రిక దగ్గర, సిరిసిల్లలో 250 గజాలు వచ్చినాయి, టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్యాయం చేసి రచ్చపల్లి గ్రామానికి చేసింది ఏం లేదని. మరి నువ్వేం చేస్తున్నావు? నీ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది కదా, నువ్వేం చేసినావు? మేము కట్టించిన రామాలయానికి రంగులేసినాక వచ్చి నువ్వు కూర్చొని పూజలు చేసుకున్నావు. మరి గుడి కట్టించిన కాడానికి ఎంత కష్టపడ్డాం, ఆ ఫౌండేషన్ కాడ నుండి చివరి దాకా మేము కష్టపడ్డాం. మినిస్టర్ గారు వస్తా అంటే టీఆర్ఎస్ ఫ్లెక్సీలు ఉండొద్దు అన్నావు. మినిస్టర్ గారు వస్తే టీఆర్ఎస్ ఫ్లెక్సీలు ఎందుకు ఉండొద్దు? వేములవాడలో కళ్యాణం జరుగుతుంది, భద్రాచలంలో కళ్యాణం జరుగుతుంది, అప్పుడు కూడా అన్ని పార్టీలలో ఉంటాయి. మా సార్ వస్తే నా ఇజ్జత్ తీస్తాడు, నా మానం తీస్తాడు, నన్ను తిడతాడు అని మా ఫ్లెక్సీలకు అడ్డం నువ్వు సింగరేణి వ్యాన్లు పెట్టినావు. ఆ రోజే నీ ఇజ్జత్ నువ్వు తీసుకున్నావు. అప్పుడు ఊరోళ్ళందరూ గమనించారు. నీ నక్క విన్యాసాలు మానుకొని నిన్ను నమ్ముకున్న 21 మంది ఉన్నారు కదా, వాళ్ళకు కొత్త చట్టం ప్రకారంగా ఫుల్ ప్యాకేజ్ ఇప్పించి, నువ్వు సిరిసిల్లలో 250 గజాలు ఇప్పించి అన్నావు కదా, బీఆర్ఎస్ గవర్నమెంట్ అన్యాయం చేసింది అన్నావు కదా, నీదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కదా, అదే 250 గజాలు నువ్వు ఇప్పించిందంటే నేనే ప్రజల ముందర క్షమాపణ చెప్తా. నువ్వు అన్ని అబద్ధాలు ఆడుకుంటా, నువ్వు గ్రామ పంచాయతీ ఇంటి నెంబర్లు కావాలని ప్రపోజల్ పంపించినావు. నువ్వు ఇంటి నెంబర్ పంపించింది ఎప్పుడు? మొన్న 23 తారీఖు రోజు వెళ్ళి. పోయిన సంవత్సరం ఒకసారి ఇంటి నెంబర్లు అయితే మేమే తెచ్చినామని చెప్పుకుంటాం. అసలు గ్రామ పంచాయతీ లేదు కదా, గ్రామ పంచాయతీ లేదన్న సోయిందుకు లేదు. నిన్న మీ ఒక్క లీడర్ అంటాడు అంటే అసలు గ్రామ పంచాయతీ అయింది అంటే, గ్రామ పంచాయతీ ఎప్పుడు అయిందంటే తెలియదు. గ్రామ పంచాయతీ గెజిట్ నెంబర్ చెప్పు అంటే చెప్పరు. మళ్ళీ మా ప్రభుత్వంలో మేమే తెచ్చినామంటారు. అరే మీ ప్రభుత్వం అయితే మంత్రి గారు ఉన్నారు, మంచి చేయి ప్రజలకి, ఎవరద్దంటున్నారు? మా ప్రభుత్వం ఉన్నప్పుడు నీ కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ అని చూడలే మేము. ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ఇప్పించినాం, ప్రతి ఒక్కరికి ప్యాకేజ్ ఇప్పించినాం, ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇప్పించినాం. చనిపోయిన వాళ్ళకు కూడా రావని నువ్వు చెప్తే అదే నీ తండ్రికే ఫస్ట్ తీసుకున్నావు, నువ్వు చనిపోయిన వాళ్ళ కుటుంబాలే కూడా వాళ్ళ వారసులకు ఇప్పించినాం. ఆ ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి, పుట్టమదన్న గారికి ఉన్నది. నీకు ఏ అర్హత లేదు, నువ్వు చెప్పుకోవడానికి ఏం లేదు. నువ్వు అన్ని పిట్టల దొరలు మాటలు మాట్లాడుకుంటూ ఏది చెప్పు, నిన్ను నమ్మేటోళ్ళు కొంతమంది, నీకు భజన చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు. నువ్వు చేసి చూపి, నిన్ను నమ్ముకొని ఉన్న వాళ్ళకి పని చేయి, నాకు చేయకు, నా వాళ్ళకి చేయకు. నిన్ను నమ్ముకొని నీ చుట్టూ తిరిగేటోళ్ళకు ఇప్పి. ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది ప్యాకేజ్ వచ్చి, నువ్వు కోట్ల కేసేసి ఉన్న భూమిని పోగొట్టినావు, తీసుకునే పొలాల నోళ్ళ మన్ను కొట్టినావు, వాళ్ళకి ఇప్పి. అప్పుడు నువ్వు ఎలక్షన్ల ముంగట కూడా మా గవర్నమెంట్ వస్తే ఫుల్ ప్యాకేజ్ ఇప్పిస్తా అని చెప్పినావు. అదే సిరిసిల్లలో ఇప్పించినప్పుడు 250 గజాలు ఇప్పి 12 లక్షలు ఇప్పిస్తానని నువ్వు ఊళ్ళో తిరిగినావు. ఆ 12 లక్షలు ఇప్పి ఎవడద్దుంటున్నాడు? నీకు ఇంకా ఆధారాలు కావాలంటే ఈ పత్రిక ద్వారా రేపు వస్తే రేపు ఏ టైంకి వస్తావో టైం చెప్పు, లేదు అంటే గ్రామ పంచాయతీ దగ్గరకి రా, అదే ప్రజల ముంగట నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను అప్లికేషన్ పెట్టినా, ఒక 50 సార్లు హైదరాబాద్ పోయి తిరిగినా, పని చేసిన, గెజిట్ తెచ్చిన, నువ్వు తెచ్చినట్టు ఏదన్నా ఆధారాలు ఉండి నీ ప్రభుత్వం ఏది తెచ్చినట్టుంటే నేను అదే గ్రామ పంచాయతీ దగ్గర ముక్కు రాకుతా, ప్రజలకు క్షమాపణ చెప్తా. ఈ తప్పుడు మాటలు మానుకొని, ఈ బుడ్డరి కాని మాటలు, ఈ పిట్టల దొర మాటలు బంద్ చేసి నీ వాల్యూ ఇప్పటికే ఏం లేదు, ఇంకా తీసుకోకని నేను పత్రిక పరంగా చెప్తున్నా. నీకే ఆధారాలు ఉన్నా రేపు గ్రామ పంచాయతీ దగ్గరికి ఏ టైం చెప్తావో అదే రచ్చపల్లి అడ్డాల గ్రూప్లో మెసేజ్ పెట్టు. ఆ టైంకు నేను ఎవ్రీథింగ్ ఆధారాలతోటి, ఇగో మ్యాప్లు కూడా ఉన్నాయి, ఈ సర్వే నెంబర్లు బిట్టివెల్లికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉన్నది, మనకి ఎంత అన్నది ఎవ్రీథింగ్ మ్యాప్లతో ఉన్నా నేను. నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నా నువ్వు రా. ఇవాళేదో పెద్ద సారు చిన్న సారు మంత్రి గారు నేను తిడతారని నువ్వు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తే నిన్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నీ గుంటనక్క పనులన్నీ బంద్ చేసి ప్రజలకు మంచి చేయి. ఇంకా 3 సంవత్సరాల నీ ప్రభుత్వం ఉన్నది, ప్రజలకు మంచి చేస్తే మేము 10 అడుగులు వెనుకకొచ్చి తగ్గుతాం. ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా చేసేటోళ్ళని ఎంకరేజ్ చేయండి. ఈ తప్పుడు ఏదో మండల్లో నేను జిల్లా లీడర్ను, మండల లీడర్లు అంటే నీ ఇజ్జత్ నువ్వే తీసుకుంటున్నావు తప్ప, పత్రికా మిత్రులు కూడా అందరికీ తెలుసు, నేను ఎన్నిసార్లు పోయి ప్రతిసారి పంచాయతీరాజ్ కమిషనర్ దగ్గర పోయినా వార్త రాసిరు, సెక్రటరీ పోయినా వార్త రాసిరు, మినిస్టర్ గారికి అప్పుడు పోయినా వార్త రాసిరు, గవర్నర్ గారి దగ్గర పోయినా వార్త రాసిరు. నేను ఎన్ని రోజుల నుండి ఎన్ని నెలల నుండి తిరుగుతున్నానో మంత్రి పత్రికేయులందరికీ తెలుసు. కాకపోతే ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని సోయి తెచ్చుకొని తెలంగాణ గవర్నమెంట్లో ఏం జరిగింది, నీ గవర్నమెంట్లో అంతకన్నా ఎక్కువ పని చేయించి నువ్వు గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని ఈ పత్రిక ముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పుట్టమదన్.
ఇప్పుడు 20 మంది కోర్టు పోయిందా?
21 మంది కోర్టు వేరు.
వాళ్ళకు రాలేదు ఇంకా పరిహారం రాలేదా?
21 మంది 100 రూపాయలు కూడా రాలేదు.
ఎందుకు పోయినారు? ఎందుకు పోయిన వాళ్ళు మరి?
ఎందుకు?